ఎరుకను విడనాడినయా పురుషుని స్థితి ఎట్టిదనిన పొందుగ వినుమీ. సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్ పరిపారి విధముల పరువులు పెట్టాడు మరి వైరాగ్యము చేత మానుకొనుండాడు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధస్థితి పురుష లక్షణమునందు ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. మొదటి కందార్థంలోనే బోధస్థితి పురుషుడైనటువంటి వారు ఎలా ఉంటారో తెలియజేస్తూ పరిపూర్ణమును ఎరుకను గురుదేవులు ఎరిగించిన పిమ్మట శిష్యుడు ఎరిగి ఎరుకను నిల్పకూడదు అని గురువుగారు బోధించిన వెంటనే ఎరుకను విడనాడి విడనాడినటువంటి శిష్యుని యొక్క విధానం ఎలా ఉంటుందో తెలియజేశారు. వైధవ్యాన్ని పొందినటువంటి స్త్రీ సౌందర్యము ఉండి కూడా అది ఎలా చైతన్యముగా ఉండదో, లోపల చలనమనేది ఆ సాంప్రదాయక స్త్రీమూర్తికి ఉండదో తద్విధానంగానే ఉంటారు. ఈ ఎరుకను విడనాడినటువంటి శిష్యుడు వారు బోధస్థితి పురుషులని ఇంకా తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, ఎరుకను విడనాడిన యా పురుషుని స్థితి ఎట్టిదని నా పొందుగా వినుమి, సరిపడు సరిపడతనకన్ సరిగా వర్తింపుచుండు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. సహజంగా కొనసాగుతూ ఉంటారు నాయన, అసహజంగా ఉండరు శిష్య వాళ్ళు. అసహజంగా ఉండబడేటువంటి వారు మిగిలినటువంటి మార్గములలో ఉండేవారు నాయన. వారు వేషభాషల యందు మార్పులతో, రకరకములైనటువంటి భిన్నమైనటువంటి వాదములతో, భేదములతో ఉంటారు నాయన.
శివరామ దీక్షిత సాంప్రదాయకులు అలా ఉండరు నాయన. గురుదరి చేరక మునుపు ఎలా ఉన్నారు, గురుదరి చేరిన పిమ్మట ఎరుకను విడనాడి విడనాడినటువంటి ఆ మహనీయులు ఎలాంటి మార్పు లేకుండా ఉంటారు నాయన. అందుకే వారిని కనుగొనుట చాలా దుస్తరం అన్నారు దీక్షితుల వారు. ఎరుకను విడనాడిన యా పురుషుని స్థితి ఎట్టిదని నా పొందుగా వినుమి. చక్కగా విను నాయన. ఎలా ఉంటారంటే ఎరుకను విడనాడినటువంటి వారు, వారిని కనుగొనటం కూడా కష్టం శిష్య. అలాంటి పురుషుడు పరమపురుషుడు, కేవలాత్మ స్వరూపులు, పరిపూర్ణులు నాయన. వారు ఎలా ఉంటారంటే సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు. నాకు ఇది సరిపడినది అనడు, నాకు ఇది సరిపడలేదు అనడు, నేను పరిపూర్ణుడను అనడు, నేను ఎరుక రహితుడను అనడు, నేను అహం అహం రహితుడను అనడు, నాకు అది సరిగా లేదు అనడు, ఇది సరిగా ఉన్నది అనడు. వారి దగ్గర భేదం ఉండదు నాయన. వారి మాట ద్వారా, వారి తీరు ద్వారా, వారి నడక ద్వారా తెలుసుకోవచ్చు శిష్య. అయితే అందరూ తెలుసుకోగలరా వారిని? అందరూ గుర్తెరుగగలరా వారిని? వారిని గుర్తెరగటం చాలా కష్టం నాయన. వారి శిష్యుల దరి చేరి ఆ గురువుతో కనీసము ఒక్క సంవత్సరం పాటు ఆ గురువుని గమనిస్తూ నిజముగా అహం రహితులా కాదా వారి సమస్త వ్యవహారములలో కూడా అనే విషయాన్ని దృఢం చేసుకుని అలాంటి గురుని ఎన్నిక చేసుకుంటే ఈ భ్రాంతి రహితం చేస్తారు శిష్య. సరిగా వర్తింపుతుండు, సరిపడిన దానికి ఏకముగానే ఉంటారు, సరిపడని దానికి ఏకరీతిగానే ఉంటారు నాయన వాళ్ళు. సమరస బుద్ధిని ఎలా ఎలాంటి బుద్ధి వారిది? భేదము లేనటువంటి బుద్ధి, ఏక ప్రకారము ఉండబడేటువంటి బుద్ధి, అభేదమైనటువంటి బుద్ధి వారిది. అలా నిశ్చయంగా ఉంటారు వారు. కార్యములందు సహజ ప్రవృద్ధిని, కార్యాలను ఎలా చేస్తారు? ఇంతకు మునుపు ఎలా అయితే కొనసాగిస్తారో అది సహజంగా ఉంటుంది, అది అసహజంగా ఉండదు, అది వికృతంగా ఉండదు శిష్య. ఇంకా నాయన పరిపరి విధముల పరువులు పెట్టాడు. అది కావాలని, ఇది చెప్పాలని, అది బోధించాలనో, లేక అది సాధించాలనో, లేక వేనకు వేలు శిష్యులు కావాలనో, లేకపోతే ధనకాంక్ష చేతనో, లేకపోతే గుర్తింపు కోసమో పరుగులు పెట్టండి నాయన. తన్ను ఆశ్రయించినటువంటి నిజ శిష్యులు ఎవరైతే ఉన్నారో వారికి బోధిస్తారు.
అంతే, అంతకు మినా ఏమీ ఉండదు వారి దగ్గర. దేనికి పరుగులు తీలు, తాపత్రయములు లేనటువంటి వారు నాయన వారు. వాసనత్రయాతీతులు నాయన వారు. నాలుగు అవస్థలు, నాలుగు అభిమానములు, నాలుగు శరీరములు మీరినటువంటి వారు శిష్యవారు. ఆ పన్నెండు లేనివారు వారు. మరి వైరాగ్యము చేత మానుకొనుండు కొంతమంది, మేము చాలా జ్ఞాన సంపన్నులము, మేము ఈ సంసారాన్ని రోసేసాము. ఏ సంసారం? రోయవలసినటువంటి ఘోర సంసారమైనటువంటి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం కాదు శిష్య. ఈ ఇంద్రియ తతి కాదు వారు మానినది. బాహ్యమైనటువంటి సంసార బంధం ఏదైతే ఉన్నదో ఈ భార్యాపుత్రులు వీళ్ళందరినీ భరించటం చేతకాక వారిని ధర్మాచరణగా పోషించటం సక్రమంగా తెలియక వైరాగ్యమనే ముసుగు ధరించి ఉంటారు నాయన. ఏది మానుకోడు నాయన. అచల పరిపూర్ణుడైనటువంటి అహంరహితులైనటువంటి అశరీరులు ఎలా చేస్తూ ఉన్నారో వారి వృత్తి ఏదైతే ఉన్నదో ఆ వృత్తిని కొనసాగిస్తూనే ఉంటారు నాయన వారు. తన్ను ఆశ్రయించినటువంటి నిజ శిష్యులు ఎవరైతే ఉన్నారో, బోధకు అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి తన యొక్క గురుదేవుని ద్వారా అందుకున్నటువంటి గురుకీలు తెలియజేస్తారు. వారు నాయన బోధస్థితి పురుషులు. మరి వైరాగ్యము చేత మానుకొనుండాడు సమరస బుద్ధిన్. ఎలా ఉంటాడు మానుకొనక? సమరస బుద్ధితో ఉంటాడు, భేదం లేనటువంటి విధానంతో ఉంటాడు, అన్నిటినీ సమభావంతో చూసేటువంటి నేర్పరి నాయన అహంరహితులు. కార్యములందు సహజంగానే కొనసాగుతూ ఉంటారు బోధస్థితి పురుషులని మనకు చక్కగా నూట తొంభై నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.